Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి prasanna kumar reddy పాల్గొన్నారు. గడప గడపకు తిరిగి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి తెలియజేశారు. ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లపురెడ్డి prasanna kumar reddy మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను ప్రజలు క్షమించరన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు, కుతంత్రాలు చేసినా రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఎనభై ఐదు సచివాలయాల పరిధిలో తొంభై తొమ్మిది వేల ఆరు వందల పది గడపలు తిరిగామని తెలిపారు. ఏ గడపకు వెళ్లినా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మైపాడు వైసీపీ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి, మండల అధ్యక్షుడు మావులూరు శ్రీనివాసరెడ్డి, ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి ఆదేశాల ప్రకారం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాం. ఇప్పటి వరకు ఎనభై ఐదు సచివాలయాల పరిధిలో తొంభై తొమ్మిది వేల ఆరు వందల పది గడపలు తిరిగాం. ఏ గడపకు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. పార్టీలకు అతీతంగా రాజకీయాల జోలికి పోకుండా అందరూ బాగుండాలి, ప్రజలందరూ ఒకటిగా ఉండాలి, ఇందులో రాజకీయాలు చేయకూడదని చెప్పేసి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయగానే రాష్ట్రంలో అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏ గడపకు వెళ్ళినా కూడా అందరూ చాలా సంతోషంగా మా ఇంటిలో బిడ్డ ఇచ్చాడయ్యా, మా మనవడిచ్చాడు, మా తమ్ముడిచ్చాడని, మా అన్నిచ్చాడని చెప్పేసి కొంతమంది అయితే ఆనంద బాష్పాలతో చాలా సంతోషంగా ముందుకొచ్చి ఈ పథకాల గురించి చెప్తుంటే నిజంగా చాలా గర్వంగా ఉంది మాకందరికి. ఇటువంటి ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు, ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేశారు. పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వాగ్దానాలు కూడా చంద్రబాబులాగా విస్మరించకుండా చెప్పిన వాగ్దానాల కన్నా కూడా ఇంకా ఎక్కువ పథకాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అనంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. దాదాపు ముప్పై మూడు పథకాలు రెండు లక్షల కోట్లకు పైగా సంక్షేమ పథకాలకు ఇచ్చి ప్రజలందరినీ ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చంద్రబాబుకు ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కు ఇష్టం లేదు. డయాస్లెక్కి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, మన ప్రభుత్వాన్ని విమర్శించడం, ఏదో ఒకటి మాట్లాడడం, వాళ్ళ పార్టీ నాయకుల్ని రెచ్చగొట్టి గొడవలు సృష్టించి అది మన ప్రభుత్వము, మన పార్టీ నాయకులు, కార్యకర్తలు చేస్తున్నట్లుగా సృష్టించి వాళ్ళ పచ్చ ఛానల్స్లో ఏబిఎన్, ఈటీవీ, టీవీ ఫైవ్లలో పదే పదే చూపిస్తూ రెచ్చగొట్టే వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రాష్ట్రంలో శాంతియుతంగా మేము చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి గడపకు వెళ్ళి మేము వివరిస్తున్నాం. వాళ్ళ గొడవలతో మాకు పని లేదు. ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, పైన భగవంతుడు చూస్తున్నాడు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసే రౌడీయిజాన్ని, దౌర్జన్యాన్ని ప్రజలు కూడా క్షమించరు. ఇటువంటి వెధవల్ని అసలు రాజకీయాల్లో నామరూపాలు లేకుండా చేసేయాలి. ఏం మాట్లాడతారో, ఏమి తిడతారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈరోజు కడుపు మంట వాళ్ళిద్దరికి. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చింది, ప్రజల్లో చిరస్థాయిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయినారు, అది ఎవరు కూడా తుడపలేరు. ఇంత మంచి పేరు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా చేయాలి, మచ్చదేవాలి, చెడగొట్టాలి వాతావరణాన్ని అనే ప్రయత్నం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తా ఉన్నారు. ఎన్ని దుర్మార్గపు పనులు చేసినా, ఎంత రౌడీయిజం చేసినా వాళ్ళిద్దరూ ప్రజలు మాత్రం మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నారు. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని. అన్ని పథకాలు మేము ఇచ్చాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ, కార్యకర్తలం కానీ, మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ, అధికారులం కానీ అందరం కూడా ధైర్యంగా ప్రజల్లోకి వెళ్తున్నాం. స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులను పక్కన పెట్టుకుని ఎక్కడా కూడా విమర్శలు లేవు, బ్రహ్మాండంగా అభినందిస్తున్నారు. మాకు జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉండాలని ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. అందువల్ల ఈ చంద్రబాబు, ఈ పవన్ కళ్యాణ్, ఈ పచ్చ ఛానల్స్ ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని డబ్బాలు కొట్టుకున్నా, ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా మరలా ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.